ఓం నమో మహానందీశ్వరాయ. మహానంది క్షేత్రంలో జరుగుతున్నటువంటి దేవి శరన్నవరాత్రి ఉత్సవంలో భాగంగా ఈరోజు ఏడవ రోజు. ఏడవ రోజు అయినప్పటికీ ఈరోజు తిథి షష్ఠి తిథి, జ్యేష్ఠ నక్షత్రం ఉన్నందువల్ల శ్రీ కామేశ్వరి అమ్మవారు గాయత్రి స్వరూపంగా దర్శనమివ్వడం జరిగింది. షణ్ముఖ గాయత్రిగా మనకి ఏదైతే వేదానికి అధిదేవతగా ఉన్నారో, సకల విద్యలకు కూడా మూలమూర్తిగా ఉన్నటువంటి ఆ యొక్క శారదామూర్తి గాయత్రి యొక్క అలంకారంలో ఈరోజు అమ్మవారు దర్శనమివ్వడం అనేటువంటిది చాలా విశేషం. ఈరోజు బాలబాలికలందరూ కూడా అమ్మవారిని గాయత్రి స్వరూపంగా దర్శనం చేసుకుంటే కనుక మంచి విద్యాబుద్ధుల్ని ప్రసాదించేటువంటి తల్లిగా చెప్పబడుతుంది. అట్లాగే ఈరోజు మనం దీక్ష ఉత్సవంలో భాగంగా ఈరోజు కాళరాత్రి దుర్గా అనేటువంటి అలంకారంలో అమ్మవారు వృషభ వాహనంపై మనకి దర్శనమిస్తుంది. ప్రధానంగా ఈ యొక్క కాళరాత్రి దుర్గా అంటే మనం నిన్నటి దాకా చెప్పుకున్నటువంటి అలంకార పరివర్తన అన్నీ కూడా మనం ఏదైతే ప్రతిరోజు కూడా చూస్తున్నామో దాంట్లో భాగంగా నిన్న కాత్యాయనిగా తపస్సు చేసినటువంటి ఆ యొక్క అమ్మవారు ఈశ్వరుడు యొక్క వరాన్ని పొంది ఈరోజు ఒక భయంకర ఆకారంలో రక్తాన్ని వెదజల్లుతూ, తన యొక్క అవయవాలన్నింటిలో కూడా రక్తాన్ని వెదజల్లుతూ త్రిశూలాన్ని ధరించి ఆ యొక్క రాక్షస సంహారాన్ని మొదలు పెడుతుంది. ఎందుకంటే అనేక మంది రాక్షసులు ఉన్నారు కాబట్టి ఆ ఇన్ని రోజులు కూడా వారితో చేసినటువంటి యుద్ధం వల్ల ఆ రాక్షసులందరూ కూడా బలహీనులయ్యారు. కాబట్టి ఈ రోజు నుంచి ఈ రోజు, రేపు, ఎల్లుండి 3 రోజులు కూడా అమ్మవారు ఆ యొక్క రాక్షస సంహారం అనేటువంటి చేస్తుంది. కాబట్టి ఈరోజు అమ్మవారు జుట్టు విరబోసుకొని రక్తముఖంగా భయంకరమైనటువంటి త్రిశూలాన్ని ధరించి నాట్యం చేసేలాగా కనిపిస్తుంది. ఈ అమ్మవారిని దర్శనం చేసుకునే వల్ల, దర్శనం చేసుకునేంత వరకు మనకి మంచి యొక్క భయాన్ని తొలగించేటువంటి తల్లిగా చెప్పబడుతుంది. ఎవరైతే చెడ్డవాళ్ళు ఉంటారో, దుష్టులు ఉంటారో ఆ దుష్టులకి భయాన్ని కలిగిస్తూ దుష్టుల నుంచి సద్బుద్ధి కలిగినటువంటి వారిని, శిష్టుల్ని, మంచి వారిని అందరూ కూడా ఆ అమ్మవారు కాపాడేటువంటి రూపంగా ఈ యొక్క కాళరాత్రి దుర్గా అనేటువంటి అలంకారంలో అమ్మవారు ఈరోజు దర్శనమిచ్చింది. అట్లాగే ఈరోజు ఉదయం యథాప్రకారంగా నవదుర్గా అలంకారము, అనుష్ఠానములు, అట్లాగే శతచండీ యాగంలో భాగంగా ఈరోజు 7వ వారం చండీ యాగము, శ్రీచక్రార్చన, అట్లాగే సహస్ర దీపాలంకార సేవ, గ్రామోత్సవము, ఊంజల్ సేవ, ఇవన్నీ కూడా భక్తుల సమక్షంలో అంగరంగ వైభవంగా విశేషంగా జరిగింది. రేపటి రోజున మూలా నక్షత్రం అనేటువంటిది, రేపు సరస్వతి అమ్మవారి జన్మ నక్షత్రంగా చెప్పబడేటువంటి మూలా నక్షత్రం రేపు సప్తమి తిథితో కూడుకున్నటువంటి రోజు. రేపటి నుంచి కూడా దేవీ త్రిరాత్ర వ్రతం అంటారు. సప్తమి, అష్టమి, నవమి అనేటువంటిది ఈ యొక్క నవరాత్రుల్లో అత్యంత ముఖ్యమైనటువంటి రోజులుగా చెప్పబడుతుంది. కాబట్టి రేపటి నుంచి కూడా అమ్మవారిని విశేషంగా భక్తులు దర్శించడం ద్వారా నవరాత్రి వ్రత ఫలం అనేటువంటిది కేవలం 3 రోజుల ద్వారా కూడా మనం పొందవచ్చు అనేటువంటి విషయాన్ని గ్రహించగలరు. ఏమి?